అందరికీ నమస్కారం మిత్రులారా. కొత్తిమీర కొత్తిమీర గురించి తెలుసా? ఏముంది తొక్కలో కొత్తిమీర అంటారా? సో కొత్తిమీర ఓకే, దేనికి వాడతారు, దాన్ని ఎందుకు వాడతారు? కొత్తిమీర దేనికి వాడతాం? ఫ్లేవరింగ్ వాడుకుంటాము, మంచి వాసన వస్తుంటుంది, సువాసన వస్తుంటుంది, దానికే వాడతాం అంటారు కదా. కానీ ఓన్లీ ఫ్లేవరింగ్ ఏజెంటేనా? దానికి ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ లేవంటారా? ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. మనమందరము హనుమంతుడు లాంటి వాళ్ళం. నిజం చెప్పాలంటే హనుమంతుడు అంటే ఆయనకి ఆయన శక్తి ఆయనకి తెలియదు అంట, ఆయన చేతిలో ఏ పవర్ ఉందో ఆయనకి తెలియదు. మనం కూడా అలాంటి వాళ్ళమే తయారవుతున్నాం. అక్కయ్య మీరు కూడా, మీరందరూ హనుమంతుళ్ళే చెప్పాలంటే. మీ చేతిలో ఏమున్నాయో, ఏ వజ్రాలు అయితే ఉన్నాయో మీకు తెలీదు. ఈరోజు నేను ఒక ఆయుధం గురించి చెప్తా. దీన్ని మీరు కరెక్ట్గా వాడారు అంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఒక వజ్రాయుధంలాగా పనిచేస్తుంది. అది మీరే, దాన్ని ప్రయోగించాల్సింది మీరే. అదే కొత్తిమీర. కొత్తిమీర ఏంటి, వజ్రాయుధం ఏంటి, దీంట్లో ఎన్ని సీ ఇంత సీన్ ఉందని మాకు తెలియదు అంటారు. నేను చెప్తా ఇప్పుడు దాని డీటెయిల్స్ నేను చెప్తా, వినండి. నిజంగా సీన్ లేకపోతే ఓకే, ఫ్లేవరింగ్ ఏజెంట్ లాగా వాడుకోండి, ఇది పని చేస్తుందంటే వాడండి. కొత్తిమీరలో ఉండేటువంటి పోషకాల వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ డైజెషన్ బాగా అవుతుంది. అంటే దాంట్లో antioxidants, flavouring agents, minerals, vitamins ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం తీసుకున్నటువంటి ఆహారము ప్రాపర్గా డైజెస్ట్ అవుతుంది. గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ప్రాపర్గా వస్తాయి. ప్రాపర్గా రావడం వల్ల తీసుకున్న ఆహారం ప్రాపర్గా డైజెస్ట్ అవుతుంది. ఈ కొత్తిమీర టీ తాగుతారు, లేకపోతే ధనియాలు, ధనియాల కషాయం. ఈ ధనియాల కషాయం తీసుకున్నారనుకోండి, మెన్స్ట్రువల్ క్రాంప్స్ తగ్గుతాయి. ఇంట్లో పాప ఎవరన్నా ఉండి పీరియడ్స్ అప్పుడు బాగా బాధపడుతుంది అనుకోండి, దానికి వెళ్ళి ఏదో హడావిడిగా మెడికల్ షాప్కి వెళ్ళి ఇలా క్రాంప్స్ వస్తున్నాయి ఏమని అడగడం కాదు, మీరే కొత్తిమీర టీ పెట్టండి, లేకపోతే ధనియాల కషాయం వేసి వేసేసి ఇచ్చేసేయండి డైరెక్ట్గా. మెన్స్ట్రువల్ క్రాంప్స్ ఆగిపోతాయి, పెయిన్ ఉండదు, పీరియడ్స్ పెయిన్ అస్సలు ఉండదు. ఇంకా మీకు ముందే తెలుసు కాబట్టి ప్రిస్క్రిప్షన్తో కూడా పని లేదు కదా, మీరే ముందు రోజు తయారు చేసి ఇచ్చేయచ్చు. దాంట్లో కొంచెం బెల్లం వేసి ఇచ్చారనుకుంటే తీసుకుంటారు, పీరియడ్స్ ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీంట్లో ఈ కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఎక్కువ ఉంటే ఆస్టియోపోరోసిస్కి బాగా పనిచేస్తుంది కదా, అంటే మన బోన్స్ గుల్లబారకుండా ఉంటాయి. సో బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ స్ట్రాంగ్గా ఉంటే మీకు కూడా మానసికంగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా. సో అందుకని దీన్ని ఆస్టియోపోరోసిస్ కూడా మనం వాడుకోవచ్చు. కాల్షియం కోసం పరిగెత్తక్కర్లేదు, ఇది వాడుకుంటే చాలు, రెగ్యులర్గా మనం తీసుకుంటే చాలు, ఎటువ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్.
అలాగే కొలెస్ట్రాల్ పెరగకుండా కూడా చూస్తుంది. మన బ్లడ్ వెజల్స్లో ఉండేటువంటి ఆ ఎలాస్టిసిటీని మెయింటైన్ చేస్తుంది. ఇది మెయింటైన్ చేయడం వల్ల అక్కడ ఎప్పుడు కూడా బ్లాకేజ్ అనేది రాదు. బ్లాకేజ్ రాకపోతే గుండె పదిలం, గుండె పదిలం అయితే మన గూడు పదిలం కదా. కాబట్టి దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తే కొలెస్ట్రాల్ పెరగకుండా చూస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. అలాగే ఈ ధనియాలని, కొత్తిమీరని యాంటీ ఏజింగ్ లెగ్ కూడా వాడుకోవచ్చు. అంటే దీంట్లో ఉండేటువంటి ఫ్లేవనాయిడ్స్ ప్లస్ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే ఏజింగ్ సిమ్టమ్స్ కనిపించకుండా చూస్తాయి. అది జనరల్గా తీసుకుంటే లోపల నుంచి ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్కి అగెనెస్ట్గా పనిచేసి ఆర్గాన్స్ డ్యామేజ్ కాకుండా చూస్తుంది. అది ఒకటి ప్లస్ పాయింట్. రెండోది, ఎక్స్టర్నల్గా ఎక్కడైనా ముడతలు పడుతున్నాయనుకోండి, ఏం చేస్తారంటే ఈ కొత్తిమీర పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని అలోవెరా అంటే ఈ కలబంద గుజ్జు ఉంటుంది కదా, కలబంద గుజ్జులో కలిపి ఎక్కడైతే మీకు స్కిన్ మీద ముడతలు పడుతున్నాయో సో దీన్ని అప్లై చేసి ఎక్కడైతే మీకు ముడతలు పడుతున్నాయో ఆ పార్ట్లో దీన్ని అప్లై చేసి థర్టీ ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత చన్నీళ్ళతో కడిగేయండి. అలా చేయడం వల్ల మీకు ఏజింగ్ సిమ్టమ్స్ అనేటివి పోతాయి. అలాగే ముఖం మీద బ్లాక్ హెడ్స్ అంటే బ్లాక్ హెడ్స్ లాంటివి తయారవుతూ ఉంటే మీరు చేయాల్సింది ఈ కొత్తిమీరని తీసుకొని దాన్ని దాంట్లో కొంచెం పసుపు కలిపి దాన్ని పేస్ట్ లాగా చేసి దాన్ని అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల బ్లాక్ హెడ్స్ ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. అలాగే జ్వరం ఉందనుకోండి, జ్వరం ఉంటే ఈ కొత్తిమీర జ్యూస్ ఇవ్వచ్చు. కొత్తిమీర జ్యూస్ ఇస్తే యాంటీపైరటిక్ లాగా పనిచేస్తుంది ఇది. అలాగే దీన్ని రెగ్యులర్గా వాడడం వల్ల కళ్ళకు కూడా మంచిది. ఈ కొత్తిమీరని రెగ్యులర్గా నమిలి తింటూ ఉన్నారనుకోండి, నోటి దుర్వాసన కూడా పోతుంది. అలాగే ఆయిలీ స్కిన్ ఉందనుకోండి, జిడ్డు చర్మం అంటే ఆయిల్ స్కిన్ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఈ కొత్తిమీర పేస్ట్ చేసి దాన్ని పాలతో, పచ్చిపాలు పాలతో కలిపి పెట్టండి. ఇక్కడ పెట్టేసి అది ఆరిపోయిన దాకా ఉండి తర్వాత కడిగేయండి. కడిగితే మీ స్కిన్ను నిగారింపు పెరుగుతుంది. కొంతమందికి పెదాలు బాగా డ్రై అయిపోతుంటాయి, ఎన్ని మాయిశ్చరైజింగ్ లోషన్లు వాడినా ఎన్ని లిప్ బాములు వాడినా కానీ దాని హెల్దీనెస్, ఆ న్యాచురల్ హెల్త్ అనేది కనిపించదు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ కొత్తిమీర పేస్టు, దాన్ని నిమ్మరసం, ఈ రెండు కలిపి దాన్ని లిప్స్కి పెట్టేసేయాలి. లిప్స్కి పెట్టి లైట్గా మర్దన చేయాలి. చేసి నైట్ పడుకునేటప్పుడు ఈ పని చేయండి. ఇది చేసి పడుకుంటే పొద్దున్న లేచి కడిగేస్తే మీ లిప్స్ అనేటివి హెల్దీగా కనిపిస్తాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయమ్మా.
సో మన జనరల్ హెల్త్ ఇంప్రూవ్ కావడం, అలాగే అందము ఆరోగ్యము రెండు ఇవ్వగలిగేది ఈ కొత్తిమీర. కాబట్టి కొత్తిమీర రెగ్యులర్గా వాడండి. దీన్ని మన చేతిలో ఉన్నటువంటి ఆయుధాలని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడంలోనే మన తెలివి ఉంటుంది. సో దీన్ని మీరు వాడండి. మీ చేతిలో ఉన్నటువంటి ఇంకొక వజ్రాయుధం గురించి నేను చెప్పాను. ఇప్పుడు ఏమంటారు? ఆ తొక్కలో కొత్తిమీర కాదు కదా, ఖచ్చితంగా దీన్ని వాడండి. ప్రతి ప్రాబ్లంకి, ఏ ప్రాబ్లం వచ్చినా సరే ముందు మీ వంటిల్లు వెతకండి. వెతికి ఇందులో ఏమన్నా దీనికి రెమెడీ ఉందా లేదా అన్నది మీరు చూసుకొని, అప్పటికి మీకు దొరకపోతే అప్పుడు బయట వెళ్ళి రెమెడీ కోసం ట్రై చేయండి, ఆ మెడిసిన్స్ కోసం దేనికోసం ట్రై చేయండి తప్ప ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు మన మెడికల్ షాపే, మన వంటగదే. ఓకేనా? ఇటువంటి విషయాలన్నీ మీరు ఫాలో అవుతూ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. ప్రతి శని ఆదివారంలో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటువంటి విషయాలు మరెన్నో తెలుసుకోవచ్చు. ముఖ్యంగా డీటాక్స్ ప్రోగ్రామ్ ఉంటుంది సంజీవినిలో. సంజీవిని ఆశ్రమంలో ఒక one week ten days detox program లాగా ఇస్తాం. దాంట్లో మేము ఎక్కువగా వాడేటువంటి పదార్థం కొత్తిమీర. ఈ కొత్తిమీరతోనే డీటాక్స్ అవుతుంది. కొంతమందికి లివరు, కొంచెం స్ప్లీను ఇటువంటివి సరిగ్గా పనిచేయవు. అలాగే కిడ్నీ ఫంక్షన్ కూడా సరిగ్గా ఉండదు. అటువంటి వాళ్ళకు మేము ఇచ్చేది కొత్తిమీర కషాయం ఇస్తాం. ఇది డీటాక్స్లో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.